మానవుడి జీవితం పుట్టుక నుండి మరణం వరకే కాదు, పుట్టుకకు ముందు మరణము తర్వాత కూడా జీవితం ఉంది, గమనించాలి. ఉదాహరణకు ఒక చెట్టు గురించి మనం ఆలోచిద్దాం. అది చెట్టుగా మారక మునుపు అది ఒక విత్తనం. చెట్టు యొక్క జీవితం ముగింపబడినను అది దాని విత్తనం వలన మరొక జీవితాన్ని చూడగలుగుతుంది. మనం అందరం అనుకుంటాము చెట్టు జీవితకాలం ముగిసింది అని, కానీ దాని విత్తనం ద్వారా అది మళ్ళీ బ్రతకటం ప్రారంభిస్తుంది. మనం గమనించాలి, దాని విత్తనం ద్వారా మనం మళ్ళీ దాని జీవితాన్ని చూడగలుగుతాం. విత్తనం భూమిలో దాచిన తర్వాత మాత్రమే దానిలోని జీవమును జీవితమును చూడగలుగుతాం. అలాగే మనిషి జీవం, జీవితం, మరణం తర్వాత నిత్య జీవం చూడగలుగుతాం. ఫస్ట్ మనిషి పుడుతున్నాడు, జీవిస్తున్నాడు, తర్వాత మరణిస్తున్నాడు. మనమందరం ఏమనుకుంటాం? మరణం తర్వాత జీవం లేదనుకుంటాం. కానీ అస్సలు జీవితం ప్రారంభమయ్యేది ఎప్పుడంటే మరణం తర్వాత. మనిషి నిత్య జీవాన్ని ఎప్పుడు చూడగలడంటే మరణము తర్వాత. అందుకే మనం ఎక్కడి నుండి వచ్చాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఇక్కడ ఏం చేస్తున్నాము అనే ప్రశ్నలు మన జీవితంలో ఉత్పన్నమైతే మన జీవితాలు బాగుపడతాయి. ఈ 3 ప్రశ్నలు చాలా ముఖ్యమైనవి. మానవుని ఆత్మ పరమాత్మ నుండి వచ్చినది కనుక పరమాత్మను మళ్ళీ చేరాలి. మనం ఎక్కడి నుండి వచ్చాము? దేవుని దగ్గర నుండి వచ్చాము, మళ్ళీ దేవుని దగ్గరికే చేరాలి. ఈ మధ్యలో అనగా పుట్టడం అంటే పుట్టుక అంటే వచ్చుట, మరణించుట అంటే వెళ్ళుట. ఈ మధ్యలో జీవితాన్ని సరైన మార్గంలో మనం కొనసాగిస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు పరిశుద్ధంగా చేరుకోగలుగుతాం. అప్పుడే మనం సరైన గమ్యాన్ని చేరగలం. కొందరు దైవజనులు ఇలా చెప్తారు, మానవుడు ఒక ఆత్మ, ఆదర్శమైన జీవితం సాగిస్తే పరమాత్మగా రూపుదాల్చుకుంటాడు అని చెప్తారు. అవును, దేవుని యొద్ద నుండి దేవుని చేత పంపబడిన మనము దేవుని కొరకు దేవుడు చూపిన సరైన త్రోవలో నడిచి దేవుని తేజస్సులో చేరాలి. చూడండి, పరలోకం నుండి వచ్చిన వాడే మళ్ళీ పరలోకానికి వెళ్ళాడని యేసుక్రీస్తు గురించి రాయబడటం మనం విన్నాము. ఇలా గమ్యమును అంటే మోక్షమును లేదా నిత్య జీవమును చేరిన ఏకైక వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనిషి యొక్క గమ్యస్థానం ఏంటంటే ఈ లోకంలో మళ్ళీ ఎక్కడి నుండి వచ్చాడో అక్కడికే వెళ్ళాలి. అలా వెళ్ళిన మొదటి వ్యక్తి ఇప్పటి వరకు చివరి వ్యక్తి కూడా ఆయనే. ఇంకెవ్వరు అలా వచ్చి వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి మనకు మోక్షం ఎవరి ద్వారా వస్తుందంటే ఆయన ద్వారానే వస్తుంది. ఇప్పుడు యోహాను సువార్త 3:16 చదవండి. యేసయ్యను దేవుడు మనకు ఎందుకు అనుగ్రహించాడు అంటే ఆయన ద్వారా నిత్య జీవం మనకు అనుగ్రహించాలని. గురి, గమ్యం, మనకి టార్గెట్స్ ఏమి లేకుండా ఈ లోకంలో మనం సంచారం చేస్తూ ఉన్నాం. సంచారం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే పాడైపోయిన పాపంలో నిండి ఉన్న ఈ మనుషులను చూసి జాలిపడ్డాడు. ఎందుకు ఆయన జాలిపడాలి చెప్పండి? ఎందుకంటే మనిషి దేవుని స్వరూపమందు జన్మించినవాడు.
కాబట్టి ఆ మనిషిని ఆయన సొంత వారసుడిగా స్వీకరించాలి. కానీ స్వీకరించాలంటే వీడిలో ఏముంది? పాపం ఉంది, గురి లేదు, గమ్యం లేదు, ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు. కాబట్టి ఈ గురి గమ్యం లేని ఈ వ్యక్తిని ప్రేమించి వానికి ఒక మార్గం కావాలి. ఆ మార్గం ఎవరైతే బాగుంటుందని చూసినప్పుడు తన కుమారుణ్ణే, సొంత కుమారుణ్ణి ఏం చేశాడంటే ఈ లోకానికి పంపించి ఆయన సిలువ మరణము ద్వారా సిలువను వారధిగా చేసి భూలోకానికి పరలోకానికి ఆ సిలువను వారధిగా చేసి ఆ సిలువ ద్వారా అందరినీ పరమును చేర్చుకోవాలని ఆశపడి తన ప్రియ కుమారుణ్ణి పంపించాడు. ఈ సిలువ ద్వారా వెళ్ళాలి అంటే అక్కడ ఒక బలియాగం జరగాలి, పాప పరిహారం అనేది జరగాలి, రక్త ప్రోక్షణ జరగాలి. ఆ వారధిగా ఉన్న సిలువ మీద తన ప్రియ కుమారుడు బలయ్యేలాగా చేసి ఆ రక్త ప్రోక్షణ ద్వారా ప్రతి మానవునికి నిత్య జీవాన్ని ప్రసాదించాడు. కాబట్టి ప్రతి మానవుడు కూడా ఈ లోకంలో పెట్టుకోవాల్సిన టార్గెట్ ఏంటి? ఈ ప్రయాణంలో చివరికి ఎక్కడికి వెళ్ళాలి అంటే చివరికి మళ్ళీ అతను వెళ్ళాల్సింది ఎక్కడుండి వచ్చాడో అక్కడికే వెళ్ళాలి. నువ్వు ఎక్కడెక్కడో తిరిగి వచ్చినా మళ్ళీ అక్కడికే వెళ్ళాలి. కాబట్టి సిలువ మార్గము ద్వారా నువ్వు వెళ్ళగలిగితే, సిలువను నీ వారధిగా చేసుకొని, నీ రక్షకుడు బలి అయిన ఆ సిలువను వారధిగా చేసుకొని నువ్వు పరలోకానికి వెళ్ళగలిగితే నీ జీవితం యొక్క టార్గెట్ ముగించబడింది, నీ జన్మ ధన్యమైపోయింది. కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే బాటసారి, ఈ లోకంలో నీ జీవితం ఒక యాత్ర లాంటిది. ఈ ప్రయాణంలో నువ్వు చేరవలసిన గమ్యం ఏంటంటే పరలోకం, నిత్య జీవాన్ని నువ్వు పొందుకోవాలి. మనం వెళ్ళే మార్గం సరైనది కానప్పుడు మనం కూడా సులువుగా చిక్కులు పెట్టే పాపములో, శాపములో, వ్యాధి బాధల్లో, చివరకు మరణంలో చిక్కిపోతాం. మన గమ్యస్థానము సరైనదై ఉండాలి. ప్రభు అన్నాడు కదా, ఇరుకు మార్గంలో ప్రవేశించండి. ఈ లోకమంతా విశాలంగా కనిపిస్తుంది. ఈ లోకంలో ఉన్న ఎంత శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, రంగుల ప్రపంచం, ప్రపంచం అంతా మొబైల్లోనే కనపడతా ఉంది. ఈ మొబైల్కి ఎడిక్ట్ అయిపోయి మనం రంగుల ప్రపంచం అంతా చూచేస్తున్నాం. చూసేసి ఈ విశాల మార్గంలో మన ఇష్టానుసారముగా ప్రవర్తిస్తూ సాతాను, వాడి గురించి రాయబడింది ఏంటో తెలుసా? దొంగ, దొంగ ఊబిలో చిక్కుకుని పోతున్నాం మనం. ఈ ప్రయాణంలో కొన్నిసార్లు దొంగలు మనకు ఎదురవుతారు, మనల్ని కొడతారు, మన రక్షణను దోచుకుంటారు. గుర్తుపెట్టుకోవాలి, మన జీవితంలో ఏది దోచుకొనబడినా పర్వాలేదు, కానీ ఆయన రక్తము ద్వారా, విలువైన రక్తము ద్వారా క్రయధనము పెట్టి కొన్న ఆ రక్షణను మనం దోచుకోవడానికి ఎప్పుడు కూడా సాతానుడికి అనుమతి ఇవ్వద్దు. నిజమే, ఈ లోకంలో ఉన్న దొంగలందరూ మన ఆస్తిని, మన సంపదను, మన డబ్బుని, మన నగలను, మన బట్టలను దోచుకోవాలని చూస్తారు. మన క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు కూడా దోచుకోవాలని చూస్తారు. కానీ సాతానుగాడు వీటి కోసం చూడ్డు.
విలువైనది నీ దగ్గర ఏదైనా ఉందంటే అది నువ్వు పొందుకున్న రక్షణ. సాతానుగాడు మన రక్షణను దొంగిలించాలని చూస్తాడు. మనుషుడు ఏమి ఇత్తునో ఆ పంటనే కోస్తాడు, గుర్తుపెట్టుకోవాలి. గలతీ పత్రిక 6:7-8లో ఉంటుంది కదా, ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంటను కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. ఈ శరీరము రక్తమాంసాలు పరలోకాన్ని స్వతంత్రించుకోలేవు. ఈ శరీర క్రియల ద్వారా, శరీర ఆశల ద్వారా నువ్వు పరలోకాన్ని స్వతంత్రించుకోలేవు. నువ్వు పరలోకాన్ని పొందుకోవాలంటే అది కేవలము ఆత్మ ద్వారానే సాధ్యం. మనం చేసే క్రియలను బట్టి ప్రతిఫలాన్ని మనం అనుభవిస్తాం. అందుకే సరైన గమ్యం చేరడానికి సరైన మార్గాన్ని ఎంచుకోవాలి. అది దేవుడు చూపిన మార్గం అయితే మనం మరణం నుండి తప్పించబడతాం. అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలము. ఏ మార్గం ఎంచుకున్నావు? ఇరుకు మార్గమా, విశాల మార్గమా? అందుకే జెకర్యా గ్రంథంలో ఉంటుంది కదా, బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారులారా మీ కోటలో మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదను. రెండంతల మేలు నీకు కావాలంటే ఇదిగో నీ బంధకాలను వదిలిపెట్టి మరలా మీ కోటలోకి ప్రవేశించండి. రక్షణ అనే కోటలోకి ప్రవేశించు.